ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. తెలంగాణ ఉద్యమమే ఊపిరిగా పోసుకొని పుట్టిన గులాబీ పార్టీ నేటికి ఇరవై ఐదు వసంతులు అడుగెడుతున్న సందర్భంగా వరంగల్ నిర్వహిస్తున్న పార్టీ రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయడానికి ముస్తాబాద్ మండలం నుండి భారీ ఎత్తున తరలి వెళ్తున్నట్లు ఆ పార్టీ మండల అధ్యక్షులు బొంపల్లి సురేందర్ తెలిపారు. ఓరుగల్లు వేదికగా జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభకు ముస్తాబాద్ మండలంలోని అన్ని గ్రామాల నుంచి గులాబీ సైనికులతో పాటు తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలు భారీ ఎత్తున తరలి వెళ్లారు. ప్రతి గ్రామంలో పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రజలతో కలిసి ఉదయాన్నే గులాబీ జెండాలు ఆవిష్కరించి ఏర్పాటు చేసిన వాహనాలలో సభను విజయవంతం చేయడానికి బయలుదేరారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో మండల అధ్యక్షుడు సురేందర్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి తెలంగాణ విగ్రహం వద్ద పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం భారీ సంఖ్యలో వాహనాలలో వరంగల్కు బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జరుగుతున్న ప్రతిష్టాత్మక సభ కావడంతో సభకు పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నట్లు వెల్లడించారు. తెలంగాణ నలువైపుల నుంచి తరలివచ్చే వాహనాలు ట్రాఫిక్ జామ్ కాకుండా ఇప్పటికే రూట్ మ్యాప్ పంపించామని, దానికి అనుగుణంగానే ఆయా రూట్లలో సభాస్థలికి చేరుకోవాలని పేర్కొన్నారు. సభా ప్రాంగణానికి ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి రోడ్లపై ఎక్కడ వాహనాలు నిలపరాదని, నేరుగా సూచించిన పార్కింగ్ స్థలాలకు చేరుకుని వాహనాలను నిలపాలని సూచించారు. చారిత్రక సభలో కేసీఆర్ గారి ప్రసంగంపై అన్ని వర్గాల్లో పెద్ద ఎత్తున ఆసక్తి నెలకొని ఉందని, రాష్ట్ర రాజకీయాల్లో ఈ సభ సరికొత్త చరిత్రను సృష్టించబోతోందని నాయకులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి, మాజీ ఎంపీ జనగామ శరత్రావు, మాజీ రైతు బంధు సమితి అధ్యక్షులు కల్వకుంట్ల గోపాలరావు, రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులు అక్రాజు శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు ఎద్దండి నరసింహారెడ్డి, మాజీ జెడ్పీ కోఆప్షన్ సభ్యులు ఎండి సర్వర్ పాషా, మండల యువజన విభాగం అధ్యక్షులు సీఎంఎస్ స్వామి, నాయకులు సంతోష్రావు, చెవుల మల్లేశం, రమేష్ రెడ్డి, కోడి శ్రీనివాస్, కొండ శ్రీనివాస్ గౌడ్, ఆనందరావు, చాలా భిక్షపతి, బండి ఎల్లం, మాజీ ఎయిమ్స్ చైర్మన్ శీలం జనాభాయ్, మాజీ సర్పంచ్ గాండ్ల సుమతి, భాగ్యలక్ష్మి, స్వర్ణలత, కుర్రా సావిత్రి, బద్దిపడిగి నవీన, కొంచెం మంజుల తదితరులు కలరు.
ముస్తాబాద్ మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహం వద్ద భారత రాష్ట్ర సమితి ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ ఆవిష్కరణ సభ చేసుకుంటున్నటువంటి సందర్భంలో తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ విద్యార్థి అమరవీరులకు ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో తెలంగాణ తల్లి వద్ద విగ్రహం వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ క్రమంలో ఒకసారి ఉద్యమ ప్రస్థానం, పద్నాలుగేళ్ల సుదీర్ఘ ప్రయాణం, పోరాటం, ఆ తదుపరి పది సంవత్సరాలు సంక్షేమం, అభివృద్ధి, తెలంగాణను దేశంలో అగ్రగామిగా నిలబెట్టినటువంటి గౌరవనీయులు కేసీఆర్ గారు మరి ఈరోజు వరంగల్లో పార్టీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో భారీ బహిరంగ సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ముస్తాబాద్ మండలం నుంచి పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుండి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరం తరలి వెళ్తున్నటువంటి సందర్భంలో గౌరవ సిరిసిల్ల నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి పిలుపు మేరకు, రాష్ట్ర సమితి అధ్యక్షులు కేసీఆర్ గారి పిలుపు మేరకు మేమందరం ఆ సభ కోసం తరలి వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంలో ముస్తాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ముస్తాబాద్ మండల ప్రజలందరికీ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సంబరాల సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మళ్ళీ మరొకసారి మా ముస్తాబాద్ మండల అన్ని అన్ని స్థాయిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అతిరథ మహారథులు, కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ఉద్యమ శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదు సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో వరంగల్లో జరుగుతున్న హన్మకొండలో జరుగుతున్న భారీ బహిరంగ సభకు ముస్తాబాద్ నుంచి చాలా పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ మాయ మాటలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఆ మాయ మాటలకు ప్రజలు చాలా మంది మోసపోయారు. ఆ మోసపోయిన సంగతి కూడా ఈ సంవత్సరంలో చాలా తెలుసుకున్నారు. కాబట్టి ఉవ్వెత్తున ఇప్పుడు అందరూ కూడా మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్ ప్రభుత్వమే చాలా బాగుంది, కేసీఆర్ చేసిన పనులే బాగున్నాయి, ఏది చూసినా ఏది చూసినా ఒక చరిత్రనే కేసీఆర్ చేసింది. నీళ్లు ఎక్కడో ఉన్నటువంటి బాగా ఉన్నటువంటి నీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మొత్తం సస్యశ్యామలం చేసింది. కరెంటు అదేవిధంగా కరెంటు చేసింది. సింహం చీకటి అయితే చెప్పినటువంటి పాలకులు అప్పటి పాలకులు మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఏ విధంగా ఒక సెకండ్ కూడా కరెంటు పోకుండా ఏ విధంగా చేసిందో ప్రజలందరూ కూడా చూసారు. ఇవన్నీ చూసినప్పటికీ మాయ మాటలు చెప్పి నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా అని చెప్పి చెప్పేసరికి చాలా చాలా ప్రజలు కూడా కొంత మోసపోయారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా చాలా మంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ రావాలి, కానీ ఈ ఐదేళ్ళు కూడా ఏ విధంగా ఉండాలి, వారి పరిపాలన మాకు నచ్చలేదు, ఎట్లా చేస్తున్నారు దాని మీద బాగా బాధపడతా ఉన్నారు. కాబట్టి కంపల్సరీ ఏ ఏ పెట్టి కూడా మన కార్యకర్తలందరూ కూడా నిష్ఠతో ఉన్నారు. ఇప్పటికి కూడా మన బలం బలం ఏం తగ్గలేదు. ప్రతి కార్యకర్త కూడా కష్టపడి పనిచేస్తే మన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మనమే వస్తాం. మళ్ళీ మన పార్టీ గెలుస్తుంది, మళ్ళీ పదేళ్ళ దాకా కాంగ్రెస్ పొందబెడతారు కంపల్సరీ. కాబట్టి దయచేసి ఉన్న కార్యకర్తలందరూ పోయిన వాళ్ళు ఎట్లాగో పోయిన వాళ్ళు మళ్ళీ ఎట్లాగో తిరిగి రారు. కాబట్టి మనం ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఖచ్చితంగా పనిచేసి మన పార్టీని అందరం తోడువాడుగా ఉండి మన కేటీఆర్ కు కేసీఆర్ కు బలంగా నిలబడేట్టుంటే మళ్ళీ మనం గెలుస్తామని తెలియజేస్తూ, మరి ఈ సభకు వస్తున్నటువంటి ప్రజలందరూ కూడా ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది కాబట్టి వృద్ధులను తీసుకుపోతుందని చెప్పినాం, మహిళలు కూడా వద్దని అనుకున్నాం ఒక కార్యకర్త తప్ప. కాబట్టి పోయే సందర్భంలో మా కార్యకర్తలు కూడా అందరూ బస్సునే ఉండి వారి వెంబడే వండుకుంటూ వాళ్ళ మంచినీటి వసతి కానీ భోజన వసతి కానీ కల్పించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ తీసుకుపోయి మళ్ళా తీసుకొచ్చి మళ్ళా ముస్తాబాద్ అదేవిధంగా కూడా అందరూ ఎప్పుడు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
టీఆర్ఎస్ పార్టీగా పెట్టి బీఆర్ఎస్ గా అవతరించి ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ వేడుక జరుపుకుంటుందంటే అది కేసీఆర్ గారి యొక్క అంకిత భావం, ప్రజల ఆశీర్వాదం వల్ల సాధ్యమైంది. ఇలా అందుకే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ గారిని గుండెల నిండా అభిమానించి వారి గుండెల్లో దాచుకున్న ఒక పదిలమైన కాలం ఈ రోజు ఈ రజతోత్సవ వేళ. రెండు వేల ఒకటి తెలంగాణ పరిస్థితులు, ఆనాడున్న తెలంగాణ పరిస్థితులను చూసుకొని కేసీఆర్ గారు ఉద్యమం స్టార్ట్ చేసి ఒక్కడే ఇవాళ ఒక్కడే ఇవాళ తెలంగాణ యావత్ జాతిని ఏకం చేసి భారతదేశ పార్లమెంట్ లో రాజ్యాంగ పరంగా ఇవాళ తెలంగాణను తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. రెండు వేల ఒకటిలో ప్రారంభం నుంచి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని మొత్తం యావత్తు రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను, యావత్ జాతిని, అలాగనే భారతదేశం మొత్తం కూడా ఇలా ఒక్కటి చేసి తెలంగాణ తెచ్చిన ఒక గొప్ప వ్యక్తి, దేశ చరిత్రలోనే బహుశా ఎవరున్నారు కేసీఆర్ గారు లాంటి గొప్ప వ్యక్తి. ఇట్లా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇవాళ పదమూడేళ్ల ఉద్యమ నేపథ్యం తర్వాత ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల పద్నాలుగులో తొలి ముఖ్యమంత్రిగా, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్లీ ప్రజలు మెచ్చుకొని అఖండమైన మెజార్టీ ఇచ్చి పదేళ్ళు ఇలా భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిచిన వ్యక్తి అలా కేసీఆర్ గారు. అందుకే ఇలా అధికారమే పోయింది కానీ అభిమానం పోలే అని మా కేటీఆర్ గారు ఎప్పుడు అంటారు. ఇలా రాష్ట్ర ప్రజల ప్రతి గుండెల్లో ఉన్న వ్యక్తి కేసీఆర్ గారు. ఎటువాయ కేసీఆర్ గారు అని ప్రతి తల్లి అడుగుతుంది, ఎటువాయ కేసీఆర్ గారు అని ప్రతి రైతు అడుగుతుంది. అలా ఇలా కేసీఆర్ గారు మరొకసారి యావత్ తెలంగాణ జాతిని ఉద్దేశించి మాట్లాడేందుకు, యావత్ తెలంగాణ జాతిని పలకరించడానికి రజతోత్సవం వేళ సాయంత్రం మన ముందు కేసీఆర్ గారు రాబోతున్నారు. ఈ రాక గురించి యావత్ రాష్ట్రం, దేశం మొత్తం కూడా ముక్త కంఠంతో ఎదురు చూస్తుంది, వెయ్యి కళ్ళతో ఇవాళ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు కేసీఆర్ రాక కోసం, కేసీఆర్ మాట కోసం. ఒక వ్యక్తికి ఎంత శక్తి ఉందో ఇవాళ మనం చూస్తున్నాం. కేసీఆర్ మాట అంటే ఒక వేదం, కేసీఆర్ చూస్తేనే ఒక దేవుడు లాంటి అభిమానం ప్రజలందరికీ. ఇలా మహత్తరమైన కార్యక్రమం ఈ రోజు కొన్ని గంటల్లో ఆవిష్కరణ పోతుంది. ఇవాళ మేము ముస్తాబాద్ మండలంలో గౌరవ మండల పార్టీ అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో, అలాగే సెస్ డైరెక్టర్ సందుపల్లి అంజిరెడ్డి గారు, అలాగే సీనియర్ నాయకులు పెద్దలందరూ పేరు పేరున మాజీ ప్రజాప్రతినిధులు, అనేక టీఆర్ఎస్ పార్టీలో మొదటి నుంచి పనిచేస్తున్న మా పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు. ప్రతి ఒక్కరికి రకరకాల దశలు రకరకాల వాళ్ళందరికీ అందరం ఒక దాటిపై నడుస్తున్నాం కేటీఆర్ గారి సారథ్యంలో. ఇవాళ అందరం కలిసి కూడా అన్ని గ్రామాల నుంచి ఇవాళ మేము కూడా రజతోత్సవానికి సభకు వెళ్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రజలందరికీ ముస్తాబాద్ మండలంలో ఉన్న ప్రతి పౌరులకు, మహిళలకు, కార్మికులకు, ప్రజలకు, రైతులకు అందరూ కూడా ఈ రజతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా క్షేమంగా పోయి సాయంత్రం వచ్చే వరకు కూడా మన కార్యకర్తలు పూర్తిగా బాధ్యత తీసుకొని వాళ్ళ ఇంటికాడ దోలేదాకా కూడా చూసుకోవాలని మన పార్టీ అధ్యక్షులు పిలుపునిచ్చింది. కాబట్టి మనం పూర్తిగా బాధ్యత తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చే వరకు కూడా మనం అదే బాధ్యత నెరవేర్చాలని కోరుకుంటూ.